ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో బుధుని యొక్క శనిగ్రహం యొక్క అనుకూలత వలన మీ యొక్క వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ మంచి లాభాలు అనేటివి కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి ఆర్థికమైనటువంటి రంగంలో మీకు ఎదుగుదల అనేది కలిగేటువంటి గ్రహస్థితి ఈరోజు ఉంది. అన్ని విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ప్రతి ఒక్కరి చేత మిత్రంగా స్నేహితంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. శని యొక్క గ్రహచార స్థితి వలన బట్టల వ్యాపారాలు కానీ, స్టీలు, ఇత్తడి మరియు వెండి వ్యాపారాలు కానీ, కలప చెక్క వ్యాపారాలు కానీ, నూనె పత్తి వ్యాపారాలు కానీ, ఎటువంటి రంగాలలో ఏ వ్యాపారాలైనా మీకు ఈరోజు మంచిగా కలిసి వస్తాయి. ఆర్థికమైనటువంటి ఎదుగుదల కలిగి చక్కటి ధనలాభం అనేది మీకు కలుగుతుంది. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి భూములు అమ్మకాలు కొనడాలు కూడా చేయడం వలన ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఎక్కువగా ధనలాభం అనేది కలిగి ఉంటుంది. మరియు షేర్ మార్కెట్లో ఉన్నటువంటి వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. వ్యవహార, వ్యవసాయ, పాడి, పశు రంగముల వారికి అధికమైనటువంటి ఒక లాభసాటి ధనలాభం అనేది ఎక్కువగా ఉంటుంది. మరి కాబట్టి విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి బావుగా ఉండటం వలన ఆ యొక్క రంగం వారు, ఆ యొక్క దేశాలలో ఉన్నవారు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి అధికమైనటువంటి యొక్క మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరి కావున శుభ ఫలితాల వలన ఈరోజు ఈ రాశి వారందరూ ఎటువంటి వ్యాపారాలు చేస్తున్నా, ఏ రంగంలో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా కానీ ఆ వృత్తి వారికి అఖండమైనటువంటి యొక్క సంతోషం, లాభం, ధనం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.